కల్వకుర్తి పట్టణ మున్సిపాలిటీలోని ఎనిమిదవ వార్డులో సుభాష్ నగర్ కాలనీ ప్రజల చూపు స్వతంత్ర అభ్యర్థి ఉంగరం గుర్తు లలిత గణేష్ యాదవ్ వైపు. లలిత గణేష్ యాదవ్ మాట్లాడుతూ గెలిపించడం సుభాష్ నగర్ కాలనీ ప్రజల వంతు అని, అభివృద్ధి చేయడం తన వంతని, ఎన్నో రోజుల నుంచి ఆవిష్కృతంగా ఉన్న సమస్యలను గెలిచిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన పరిష్కరిస్తానని స్వతంత్ర అభ్యర్థి ఉంగరం గుర్తు లలిత గణేష్ యాదవ్ సుభాష్ నగర్ కాలనీ ప్రజలకు హామీ ఇచ్చారు. గెలిపించవలసిన బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది అంటూ ఆమె ప్రజలకు బలమైన హామీ ఇస్తూ ఇల్లు తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
Kodali Lalitha Ganesh Yadav, eighth ward eighth ward Subhash Nagar colony నుండి మేము పోటీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. ఈ గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. మేము ఎయిత్ వార్డు సుభాష్ నగర్ని తీర్చిదిద్దుతాము, అన్ని విధాలుగా తీర్చిదిద్దుతాము. గణేష్ యాదవ్ కాంగ్రెస్కి వెళ్ళి ఒక గత పది సంవత్సరాలకి వెళ్ళి పనిచేసిండు, కానీ మాకు గుర్తింపు ఇవ్వకుండా మాకు ఇండిపెండెంట్గా వేస్తున్నాము మేము. అందుకే మేము ఏ పదవి లేకుండా స్వతంత్రంగా మేము పోటీ చేస్తున్నాము. కాలనీలో సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, వీధి లైట్లు కానీ, ఏ సమస్యలు ఉన్నా మేము పార్కులు కానీ, సీసీ కెమెరాలు కానీ, వీధి సుభాష్ నగర్ వార్డులో ఏ సమస్యలు ఉన్నా మేము తీర్చిదిద్దుతామని, పరిష్కరిస్తామని మేము మా లక్ష్యం ఒకటే, సుభాష్ నగర్ కాలనీని తీర్చిదిద్దాలని మేము స్వతంత్రంగా పోటీ చేసి గెలుస్తామని మా ఉంగరం గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి అని కోరుతున్నాము.
కాలనీ ప్రజలకు పాదాభివందనలు తెలియజేస్తూ, గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. గతంలో ఎలాంటి పదవి లేకుండా నేను కాలనీవాసులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, వీధి లైట్లు కానీ, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేను ముందుండి పరిష్కరించినటువంటి అనుభవంతో కాలనీవాసులు ఏంటంటే నాకు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇవ్వకుండా కాలనీవాసులు అందరూ ఉండి ముందుకొచ్చి నువ్వు ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు, నువ్వు ముందర ఉండి నువ్వు ఉండు, ఇండిపెండెంట్గా నువ్వు పోటీ చేయండి, మా గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది మాకు, ఇండిపెండెంట్గా మీరు పోటీ చేస్తే మీకు అధిక మెజారిటీతో మేము గెలిపిస్తామని కాలనీవాసుల కోరిక మేరకు మేము పోటీ చేయడం జరుగుతుంది. కాలనీవాసులకు ఎటువంటి సమస్య వచ్చినా మేము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం. ఎల్లవేళలా కాలనీవాసులకు అందుబాటులో ఉండి సుభాష్ నగర్ ఎయిత్ వార్డు కాలనీని ఆదర్శవంతమైన కాలనీగా తీర్చిదిద్దడం మా ఏకైక లక్ష్యం. కాలనీవాసులకు నేను కృతజ్ఞత తెలియజేస్తాను.